Hi everyone, so ఈరోజు అయితే కొత్త స్పాట్కి వచ్చిన. అంటే లాస్ట్ వీక్ సండే వెళ్ళినప్పుడు అయితే నాకు పాంప్లెట్ ఫిష్లు పడుతున్నాయి వేరే దగ్గర. అది మేడ్చల్ దగ్గరలో చెప్పినా కదా, మేడ్చల్ దగ్గరలో గౌడవెల్లి విలేజ్. సో ఇప్పుడు ఇది వచ్చింది మాత్రం న్యూ స్పాట్. సో ఈ న్యూ స్పాట్ ఎక్కడనేది మీకు చెప్తాను. సో ముందైతే వీడియో చూడండి. మనకి ఇక్కడ ఏంటంటే మనకు రెండు రవ్వు ఫిష్లు అయితే పడ్డాయి, అంటే మంచి మంచి. ప్లస్ నాతో పాటు పక్కనే వేరే వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళకి కూడా మంచి పాంప్లిమెంట్ ఫిష్లు, అది కూడా పాంప్లెంట్ ఫిష్లు దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉన్నాయి. ఇందులో దగ్గర దగ్గర టూ కేజీ పాంప్లెంట్ ఫిష్లు కూడా ఉన్నాయంట. సో ఈ అడ్రస్ అయితే నేను ఫైనల్గా అయితే చెప్తాను చూడండి. ఇది ఎక్కడంటే మనకు షామీర్పేట్ లేక్ ఉంది కదా, షామీర్పేట్ లేక్ నుండి వచ్చే వాటర్ ఇవి. అంటే చెక్ డ్యామ్ అని ఉంటుంది, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. Check Shamirpet outflows check dam అని కొడితే వస్తుంది మనకి ఇది. ఫైనల్గా అయితే ఒక one and half K G ravu fish పడ్డది. సో ఇది ఏంటంటే చిక్కంలో కడుతున్నా, అంటే ఇందులో పెట్టేసి మనం వాటర్లో వేసినాం అనుకోండి, మనం ఎంత సేపు ఉన్నా కూడా అది ఇంకా చనిపోదు. సో మనకు ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు చేప అనేది. సో నెక్స్ట్ ఏంటంటే ఇక నేను ఈ fish పడ్డ తర్వాత ఇక నాకు కాన్ఫిడెంట్ వచ్చింది, ఇక్కడ కంపల్సరీ ఫిష్లు పడతాయని చెప్పేసి అనుకున్నా. సో అందుకే ఇంకా నేను ఇక నెక్స్ట్ fish కొరకు ట్రై చేస్తున్నా. అయితే ఇక్కడ చాలాసేపు వేసిన, ఒక వన్ అవర్ దాకా వేసిన తర్వాత ఇక్కడ పడట్లేదు ప్రజెంట్. అందుకే ఏం చేసిన అంటే ఇక వేరే సైడ్ వేసిన. సో ఫైనల్గా ప్లేస్ మార్చినా కూడా ఇంకా అక్కడేం పడలేదు. మళ్ళీ ఏం చేసిన అంటే ఫస్ట్ fish పడ్డ ప్లేస్లోకే వచ్చిన. సో వచ్చిన జస్ట్ పది ఇరవై నిమిషాలకే మళ్ళీ ఒక fish పడ్డది. దగ్గర దగ్గర వన్ కేజీ ఉంటుంది. అయితే ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ ఉంది, సెకండ్ అయితే దగ్గర దగ్గర వన్ వన్ కేజీ ఉంటుంది. చూడండి ఇప్పుడే పడ్డది.
సో సెకండ్ fish పడ్డ తర్వాత కూడా దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఒక fish పడింది. బట్ కరెక్ట్ తాకలేదు, మిస్ అయిపోయింది. దగ్గర దగ్గర అది కూడా ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అయితే ఉంటుంది. సో తర్వాత ఏంటంటే ఇప్పుడు చా నా పక్కే చాలామంది వచ్చేసిళ్ళు అన్నట్టు. సో కొంచెం సౌండ్ అయ్యేసరికి ఇంకా మళ్ళీ ఫిష్లు పడతాయి అనుకున్నా, బట్ నాకు పడలేదు, బట్ వాళ్ళకి కూడా పడ్డాయి. సో వాళ్ళకి ఏం పడ్డాయి అంటే చెప్పినా కదా, పాంప్లెట్ ఫిష్లు అయితే పడ్డాయి. సో ఆ పాంప్లెట్ ఫిష్లు దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉంది. బట్ ఇందులో అయితే పాంప్లెట్ ఫిష్లు కూడా దగ్గర దగ్గర one and half K G two K G pomfret ఫిష్లు కూడా ఉన్నాయంట. సో నేను అనుకున్నా పడతాయేమని అనుకున్నా, సో అందుకే ట్రై చేస్తున్నా. సో ఫైనల్గా అయితే చాలాసేపు అయితే చూసిన, బట్ కొంచెం అల్లరి సౌండ్ అయ్యేసరికి అయితే ఇంకా నాకైతే ఏం పడలేదు. సో నాకు కూడా రెండు ఫిష్లు పడ్డాయి కదా, దగ్గర దగ్గర అన్నీ కలిపి ఒక two and half three K Gs అవుతాయి కాబట్టి ఇక నాకు కూడా పెద్దగా ఏం అనిపించలేదు, హ్యాపీనే అనిపించింది. చూడండి ఈ రెండు ఫిష్లు. సో చాలాసార్లు ట్రై చేసిన, బట్ ఇందులో అయితే ఫిషెస్ ఉన్నాయి. సో చూడాలి, నెక్స్ట్ టైం కూడా ఇందులోకే వద్దామని ప్లాన్ చేసుకుంటున్నా. బట్ ఇప్పుడు హాలిడేస్ లేవు కాబట్టి సో ఎప్పుడు హాలిడే వచ్చినా నెక్స్ట్ అయితే ఇక్కడికి వస్తా, మళ్ళీ నెక్స్ట్ fishing video అయితే ట్రై చేస్తా. సో ఎవరైనా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మమ్మల్ని అయితే. సో చూడండి, ఇది మనకు వేరే వాళ్ళకు పడ్డ పాంప్లెట్ fish చెప్పినా కదా. సో దాని కలర్ అయితే blue colour, light blue colour ఉంది. అంటే ఇది పెద్ద fish కదా, చూస్తేనే భలే ఫ్రెష్గా ఉంది చేప అయితే. దగ్గర దగ్గర హాఫ్ కేజీ పైనే ఉంటుంది ఇదైతే. సో ఇది సో ఫైనల్గా మన వీడియో అయితే. సో చూస్తూ ఉండండి ఇంకా.